Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ ఇంట్లో సంతాన లక్ష్మీ వ్రతం మొదలవుతుంది. లక్ష్మి ఇంట్లో లేకపోవడంతో విహారీ, యమునమ్మ, వసుధ, చారుకేశ బాధపడుతూ ఉంటారు. లక్ష్మి ఎక్కడ ఉందో, ఎలా ఉందో ఇప్పుడు సంతాన లక్ష్మీ వ్రతం సహస్ర విహారితో పద్మాక్షి వదిన జరిపించాలనుకుంటున్నారు. నాకు అసలైన కోడలు లక్ష్మీనే. ఈ పూజ, ఈ వ్రతం ఆగిపోవాలని కోరుకుంటున్నానమ్మా అని చెప్పి పాపం అమ్మవారిని యమునమ్మ వేడుకుంటూ ఉంటుంది. నా కోరిక తప్పు అని నీకనిపించచ్చమ్మా, కానీ అసలైన కోడలికి అన్యాయం చెయ్యాలని అనుకోవటం లేదు. అందుకే ఈ వ్రతం ఆగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా కొడుకు విహారీకి అలాగే లక్ష్మికి సంతాన లక్ష్మి వ్రతం జరిపించి వాళ్ళిద్దరినీ ఏకం చెయ్యాలి అని చెప్పి యమునమ్మ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటుంది. అమ్మ, దంపతులిద్దరూ పీటలపై కూర్చోండి అని చెప్పడంతో ఇక సహస్ర పీటలపై కూర్చోబోతూ ఉంటే వసుధ, సహస్ర నీకు ఫోన్ వచ్చింది అనగానే ఎవరు పిన్ని అని అంటుంది. ఎవరో నాకు తెలీదు అని చెప్పడంతో పరుగు పరుగున ఫోన్ దగ్గరికి వెళ్తుంది సహస్ర. అది పద్మాక్షి ఫోను. ఇదేంటి అమ్మకి ఫోన్ వస్తే పిన్ని నాకు వచ్చిందంది, అయినా డాక్టర్ గారు ఎవరో ఫోన్ చేస్తున్నట్టున్నారు. ఒకవేళ నేనప్పుడు బావ నా మెడలో తాళిబొట్టు కట్టాలని ఇక చనిపోతానని డ్రామా వేసినా ఆ డాక్టరా ఏంటి అమ్మకి ఫోన్ చేసింది? అయినా అమ్మకి నేను నిజం చెప్పాను కదా, ఇప్పుడు మళ్ళీ ఏం అవసరం అంటే మళ్ళీ బ్లాక్మెయిల్ చేయాలనుకుంటుందా ఏంటి అని చెప్పి ఫోన్ అనేది లిఫ్ట్ చేస్తుంది సహస్ర. ఆ పద్మాక్షి గారు, నేను డాక్టర్ని మాట్లాడుతున్నాను. మీ అమ్మాయికి మెడిసిన్ అనేవి వచ్చాయి. మీరు ఆన్లైన్లో పంపించమన్నారు కదా, అవి పంపిస్తున్నాను. మీరు డబ్బుని వెంటనే పే చేయండి అని చెప్తుంది. అంటే నా కోసం మొన్న యాక్సిడెంట్ అయింది కదా, దానికోసమా అని చెప్పి అంటే అనేలోపు, చూడండి మీకు నేను మాట ఇచ్చాను కదా, మీ అమ్మాయి గర్భసంచి అనేది లేదు, కానీ మీ అల్లుడికి మీ కూతురికి ఇక ఎవరినైనా దత్తత తీసుకొని ఆ దత్తత పాపని కానీ బాబుని కానీ చక్కగా చూసుకుంటే పిల్లలు లేరనే బాధ ఉండదు. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామందికి పిల్లలు కలగటం లేదు. అనాథ పిల్లల్ని తమ పిల్లలుగానే చూసుకుంటూ ఆనందపడుతున్నారు. మీ ప్రాబ్లం నాకు అర్థమైంది. అలాగే మీ అమ్మాయి జీవితం కోసం ఈ నిజాన్ని దాచమన్నారు. కానీ ఇప్పుడు నేను చెప్పే సలహా కూడా మీరు వినాలని కోరుకుంటున్నాను. అలాగే మీ అమ్మాయి గర్భసంచి లేదు కాబట్టి తనకి నెల నెల ఇక ఏది రాదని కూడా గుర్తుంది కదా. ఒకవేళ ఆ విషయం మీ అమ్మాయి సహస్రని తెలుసుకుంటే అప్పుడు మీరు అబద్ధం చెప్తున్నారని తెలుస్తుంది. అందుకే త్వరగా అసలు నిజాన్ని మీ కుటుంబ సభ్యుల ముందు ఉంచండి, అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి అని చెప్పి డాక్టర్ ఫోన్ కట్ చేయడంతో ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది సహస్ర.
తన కడుపుని పట్టుకొని, అంటే యాక్సిడెంట్లో నాకు గర్భసంచిని తీసేశారా? మరి అమ్మ ఎందుకు నా మీద అంత ప్రేమగా సంతాన లక్ష్మి వ్రతం చేయిస్తుంది? అంటే అమ్మకి ఈ విషయం తెలిసి కూడా నా ఆనందం కోసం ఇలా చేస్తుందా? అమ్మా అమ్మా, ఎందుకమ్మా, ఎందుకు? ఇదంతా ఆ లక్ష్మి వల్లే జరిగింది, ఆ లక్ష్మి వల్లే జరిగింది. అది ఆ రోజు ఆటోలో నన్ను కూర్చోపెట్టకపోతే ఈరోజు నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఈ సూర్యవంశానికి చెందిన ఏకైక వారసుడు బావ, బావ భార్య నాకు పిల్లలు పుట్టరంటేనే నమ్మలేకపోతున్నాను అని చెప్పి కోపంగా ఇక సంతాన లక్ష్మి వ్రతం దగ్గరికి వస్తుంది. అమ్మా పీటలపై కూర్చోండి అనగానే అక్కడున్న దీపాలు కుందులు అన్నీ విసిరి కొడుతూ ఉంటుంది సహస్ర. ఇక అందరూ షాక్ అవుతారు. సహస్ర ఏమైంది? వద్దు, ఈ పూజలు వద్దు, ఈ వ్రతాలు వద్దు, ఎందుకంటే బావ మనసు ఇక్కడ లేదు, ఎక్కడ ఉంది అని చెప్పి కోపంగా అక్కడున్న పూజ సామాగ్రి మొత్తం విసిరి కొడుతూ తన గదిలోకి వెళ్ళిపోయి అరుస్తూ ఉంటుంది సహస్ర. పద్మాక్షికి ఏం అర్థం కాదు. కాదంబరి, భక్తవత్సలం, ఇలా చారుకేశ, అలాగే వసుధ, యమునమ్మ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. విహారీ ఇక పీటలపై నుండి పైకి లేస్తారు. పంతులు గారికి క్షమాపణ చెప్పి, పంతులు గారు ఈరోజు సంతానలక్ష్మి వ్రతం చేయాలనుకున్నాము, కానీ మా సహస్ర హెల్త్ కండిషన్ బాగోలేదు, అందుకే తను అలా బిహేవ్ చేసింది, ఈ విషయం ఎవరికి చెప్పొద్దు అని అంటారు. అయ్యో విహారీ బాబు, ఈ ఊరి మంచి కోసం మీ కుటుంబం వచ్చారు, కానీ సహస్రమ్మ ఇలా ఇప్పటిదాకా బాగానే ఉండి ఇప్పుడు ఇలా ప్రవర్తించారో నాకు తెలీదు, మళ్ళీ ఇంకొకసారి ఈ వ్రతం చక్కగా చేర్పించుకుందాము అని చెప్పి పంతులు గారు వెళ్ళిపోతారు. పద్మాక్షి, కాదంబరి అందరూ ఇక గదిలోకి వస్తారు. అమ్మా సహస్ర తలుపు తీవే, ఏమైంది అని అంటుంది. వద్దు, నాకు వద్దు, ఎవరూ పిలవద్దు, బావా ధ్యాసంతా ఎక్కడ ఉందో తెలీదు, ఏదో బలవంతంగా పీటలపై కూర్చుంటే నాకు ఏం తక్కువని బావ దగ్గరే కూర్చోవాలి అని అంటుంది. చూసావారా, నువ్వు దానికి అన్యాయం చేస్తున్నావని దానికి మెంటలీ టెన్షన్ వచ్చి కనీసం ఎంతో సంతోషంగా వ్రతం చేయాలని కూర్చున్నా తనకి ఈ పరిస్థితి తీసుకొచ్చావు. సహస్ర ముందు తలుపు తీయి అని అంటారు విహారీ. చూడు, ఇంకా నీ మాట విని ఏం లాభం పొందాలని బావా నేను తలుపు తీసి నా ప్రాణాలు ఈ రోజే చచ్చిపోయేలా నేను అనుకుంటాను, నేను చనిపోయాను అని చెప్పి ఇక డాక్టర్ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది ఇటు సహస్ర. ఇక పద్మాక్షి అంటుంది, అమ్మ సహస్ర నువ్వు డోర్ తీయకపోతే నా మీదొట్టే అనగానే డోర్ తెరుస్తుంది. అమ్మ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇదేంటి సహస్ర ఇంతగా ఏడుస్తుంది, తనకి నిజం తెలిసిపోయిందా, అందుకే ఇంత బాధపడుతుందా? వ్రతం ముందు చాలా సంతోషంగా ఉంది. అమ్మ సహస్ర ఎందుకు ఏడుస్తున్నావు, బావ నీకోసమే ఉన్నాడు, బావ ఎవరికి సొంతం కాడు అనగానే, అమ్మ అమ్మా దేవుడు నాకు అన్యాయం చేశాడమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక పద్మాక్షికి లైట్గా అర్థమవుతూ ఉంటుంది. ఇక కాదంబరి అలాగే ఇటువైపు భక్తవత్సలం అందరూ, విహారి ఇక ఈ ఊరు సంగతి మర్చిపో, ఈ ఊళ్ళో పెద్ద పెద్ద వ్యవసాయ రైతుల్ని పిలిపిస్తాను, ఈ ఊరిని బాగు చేసి సేంద్రియ వ్యవసాయం చేస్తూ 3 పువ్వులు 6 కాయలు ఉండేటట్టు నేను చేస్తాను. నువ్వు సహస్రతో చక్కగా సంసారం చేసుకో, ఎందుకంటే ఒక ఆడపిల్ల కన్నీరు మంచిది కాదు అని అంటారు భక్తవత్సలం. ఇక విహారి బాధపడుతూ ఉంటారు లక్ష్మి కోసం. ఇటువైపు యమునమ్మ, అమ్మ లక్ష్మి నువ్వెక్కడ ఉన్నావు? నేను అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకున్నాను. సంతాన లక్ష్మి వ్రతం ఆగిపోయింది, కానీ సహస్ర మనసు నిండా బాధ ఉంది. సహస్ర మనసు నిండా నా కొడుకు ఉన్నాడు, కానీ నా కొడుకు మనసులో నువ్వు ఉన్నావు. ఎక్కడ ఉన్నావు? ఏ ఆపదలో చిక్కుకున్నావు అని చెప్పి యమునమ్మ లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా లక్ష్మిని రౌడీలు కిడ్నాప్ చేసి ఒక గదిలో బంధిస్తారు. ఎవరు వీళ్ళు, ఎందుకు నన్ను కిడ్నాప్ చేశారు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది లక్ష్మి. ఇక అప్పుడే యమునమ్మ తన్ని రక్షించడం గుర్తు చేసుకుంటుంది. అవును, యమునమ్మకి త్రాచుపాము కరిచింది. ఇప్పుడు విహారీ గారు అక్కడికెళ్ళి నీలాంబరి ఆకులు తీసుకొచ్చారో లేదో, ఆ నాగాంబరి ఆకులు తీసుకురావడం కష్టం. విహారీ గారు ఖచ్చితంగా యమునమ్మని కాపాడుకునే ఉంటారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది లక్ష్మి. ఇది ఇలా ఉండగా సహస్ర పద్మాక్షి ముందు కుండ బద్దలు కొడుతుంది. అమ్మా, ఎందుకమ్మా నాకు నిజం చెప్పలేదు? ఈ జీవితంలో నాకు పిల్లలు పుట్టరు కదా, ఎందుకమ్మా ఈ బ్రతుకు? నేను చచ్చిపోతాను. ఇప్పుడు సంతాన లక్ష్మి వ్రతం చేసినా వేస్టే కదమ్మా. పిల్లల కోసం వ్రతాన్ని చేస్తారు, పిల్లలే పుట్టరన్న వాళ్ళు ఏ వ్రతం చేస్తే ఏం లాభం, బ్రతికుండి ఏం లాభం అని అంటుంది. అమ్మ సహస్ర, బాధపడకు. నిజం చెప్పాలంటే దేవుడు నీకు అన్యాయం చేయలేదు, నేనే అన్యాయం చేశాను. కానీ దానికి నీకు ఖచ్చితంగా సమాధానం చెప్తాను. నువ్వు సంతోషంగా ఉండే రోజు నీకు తీసుకొస్తాను అని చెప్పి ఏడవద్దు సహస్ర, ఎందుకంటే విధి ఎప్పుడు ఎలా ఆడుకుంటుందో ఎవరికూ తెలీదు. విధి రాతని ఎదిరించాలి అంటే, నిన్ను ఈ ఇంటి కోడలిగా శాశ్వతంగా ఉంచాలి అంటే ఇలాంటి నిజాన్ని దాచాలి. డాక్టర్ నీకు చెప్పాలనుకోలేదు, నాకు చెప్పారు. ఇప్పుడు నీకు నిజం తెలిసిపోయింది. అందుకే ఒకవైపు ఆనందంగా ఉన్నా నా కూతురి సంతోషం కోసం నేను చెయ్యవలసినవన్నీ చెప్తాను, నువ్వు జాగ్రత్తగా విను అని అంటుంది. ఏంటమ్మా, బావే నా సొంతం కాలేదు, ఇప్పుడు బావకి కనీసం వారసులు కూడా ఇవ్వలేకపోతున్నాను. ఇప్పుడు నేను బ్రతికుండి శవం లెక్కే అనగానే అంత మాట అనద్దు, నీకేం తక్కువ, పిల్లలు లేకపోతే మనుషులు కాదా, భార్యలు కాదా?
నీకొక ప్లేస్కి తీసుకువెళ్తాను రా అని చెప్పి ఇక సహస్రని ఇటువైపు పద్మాక్షి ఒక ప్లేస్కి తీసుకుని వస్తుంది. అమ్మా ఈ ఇల్లు పాతదనుకుంటా, ఇక్కడ మన బంధువులు లేరు కదా అనగానే, ఇది ఒకప్పుడు మా తాతగారి గెస్ట్ హౌసే, ఇప్పుడు ఇది శిథిలావస్థకి ఉంది, నేనే మొన్న రెన్యూట్ చేపించాను, ఇక లోపల ఎవరున్నారో చూపిస్తా పదా అని చెప్పి లోపలికి తీసుకుని వెళ్తుంది పద్మాక్షి. అక్కడ లక్ష్మి కట్టులతో ఉంటుంది. అమ్మా మీరా రండమ్మా, ఈ రౌడీ వెధవలు నన్ను కిడ్నాప్ చేశారు అనగానే పక్క పక్క నవ్వుతూ ఉంటారు. వాళ్ళు వీళ్ళు ఎందుకు కిడ్నాప్ చేస్తారే, అయితే గీతే మేమే చేస్తాము, అసలు నువ్వు ప్రతిదానిలో తగుదునమ్మా అని దూరిపోతున్నావు, ఇప్పుడేమో కిడ్నాప్ అయి కూర్చున్నావు అనగానే, అమ్మా యమునమ్మకి ఎలా ఉంది, విహారీ బాబు ఆకులు తెచ్చారు కదా అని అంటుంది. ఏ ఆపు, నీ పురాణం వినడానికి నిన్ను కిడ్నాప్ చేయలేదే, నీకు అసలు నిజాన్ని చెప్పి ఇక్కడి నుండి తీసుకువెళ్ళడానికి వచ్చాను అనగానే, అమ్మా ఏం కావాలి మీకు, నేను ఇప్పటిదాకా మీకు నేను ఎదురు చెప్పలేదు కదా అనగానే, అవును ఎందుకు ఎదురు చెప్తావు, విహారీ మొదటి భార్యవి కదా అనగానే సహస్ర ఒక్కసారిగా షాక్ అవుతుంది. అమ్మా ఈ నిజం నీకెలా తెలుసు అనగానే, తెలుసుకున్నానే, నీకు యాక్సిడెంట్ అయిన రోజే నేను వీళ్ళపై ఎంక్వైరీ పెట్టాను. విహారీ దీని ఊర్లో అనుకోకుండా దీన్ని పెళ్లి చేసుకున్నాడు, కానీ ఇప్పుడు విహారికి ఇదే కావాల్సి వచ్చింది, నువ్వు తనకి అవసరం లేదు, అలాంటప్పుడు ఇది బ్రతికుంటే నీ దగ్గరికి విహారీ ఎలా వస్తాడు, అందుకే దీన్ని చంపాలనుకుని చాలా ప్లాన్లు వేశాను. ఆ తాచుపాముతో ఇది చస్తుంది అనుకుంటే ఆ యమున ప్రాణాపాయ స్థితికి వెళ్ళిపోయింది. కానీ దీన్నిప్పుడు చంపకూడదే, మనం దీంతో చాలా ఆటలు ఆడాలి అని అంటుంది పద్మాక్షి. ఏంటమ్మా అనగానే, డాక్టర్ ఒకసారి రండి అని చెప్పి అంటారు. డాక్టర్ వస్తారు. అంటే ఇప్పుడు అనగానే, మా అమ్మాయికి గర్భసంచి లేదని మీకు చెప్పాను కదా, ఇప్పుడు ఇదిగో ఈ అమ్మాయి ఖచ్చితంగా పిల్లల్ని కనబోతుంది అనగానే, అమ్మా మీరేం చెప్తున్నానో నాకు అర్థం కావటం లేదు అనగానే, ఇప్పుడు చెప్తాను, విహారికి నీకు పెళ్ళయిందన్న సంగతి నాకు తెలిసే, విహారి నీతో కాపురం చేస్తే పిల్లలు కని ఈ ఇంటికి సూర్యవంశానికి వారసులు ఇవ్వాలని కోరుకుంటున్నాడు. ఎప్పుడో ఏ రోజో కుండ బద్దలు కొడదామని అనుకుంటున్నాడు. కానీ నా కూతురే ఎప్పటికీ సూర్యవంశానికి కోడలు, పేరు ప్రఖ్యాతులు, అలాగే నిండు కుండలాంటి పిల్లల గోవులా కనిపించాలి. నువ్వు చీకటి జీవితంలోనే ఉండిపోవాలి అనగానే, అమ్మా నాకు అర్థం కావటం లేదు అనగానే ఇక పద్మాక్షి వివరంగా చెప్తుంది. అంటే అమ్మా ఇప్పుడు సహస్రమ్మకి నేను పిల్లల్ని కని ఇవ్వాలా అని అంటుంది. సబాష్, బాగానే అర్థం చేసుకున్నావు, కానీ మాత్రమే ఇస్తావు, కానీ నా కూతురే తనకి తల్లి అవుతుంది. నా కూతురికే పుట్టినట్టు మేము సృష్టిస్తాము. ఈ విషయం ఒకవేళ నువ్వు ఎవరికైనా చెప్తే యమునని విహారిని ఖచ్చితంగా పైకి పంపించేస్తాము అని అంటుంది పద్మాక్షి. వద్దమ్మా, మీరు చెప్పినట్టే వింటాను అని అంటుంది లక్ష్మి. ఇక లక్ష్మిని రౌడీలు వెంబడిస్తే ఆ రౌడీలను కొట్టి పారిపోయి వచ్చినట్టు అందరికీ చెప్పమంటుంది పద్మాక్షి. ఇక ఇటువైపు సహస్ర పద్మాక్షి ఇంటికి చేరుకుంటారు. లక్ష్మి పరుగు పరుగున వస్తూ ఉంటుంది. ఇంతలో విహారి తన్ని పట్టుకొని, లక్ష్మి నీకోసమే వెతుకుతున్నాను అనగానే, విహారి గారు నన్ను కొంతమంది రౌడీలు బంధించారు, నేనే వాళ్ళ కంట్లో కారం కొట్టి పరిగెత్తుకుని వచ్చాను అనగానే, లక్ష్మి నిన్ను మళ్ళీ చూస్తాను అనుకోలేదు, నేను నీ దగ్గరికి వచ్చేద్దాము అనుకున్నాను అనగానే, విహారి గారు మనది దేవుడు కలిపిన బంధం అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక లక్ష్మి ఇంటికి రావడంతో యమునమ్మ చాలా సందడిగా సంతోషంగా ఉంటుంది. అమ్మ లక్ష్మి ఇంటికి వచ్చింది కదా, ఇప్పుడు ప్రశాంతంగా ఉందా వదినా అని అంటుంది వసుధ. చాలా సంతోషం, రేపు జాతర కదా, జాతరలో లక్ష్మి నా ఇంటి కోడలని అందరికీ చెప్తాను అని అనుకుంటుంది యమునమ్మ. తెల్లగా తెల్లవారుతుంది. ఊరి జాతర మొదలవుతుంది. ఆ ఊరి జాతర అయిపోగానే లక్ష్మి ఫ్యామిలీ అంతా, విహారీ ఫ్యామిలీ అంతా సిటీకి వెళ్ళాలని అనుకుంటారు. జాతరలో చాలా అంటే చాలా సందడిగా ఇక రంగుల రాట్నాలు అన్నీ ఉంటాయి. మైక్లో చెప్తూ ఉంటారు, విహారీ బాబుగారు ఈ ఊరు వచ్చాక ఊరు రూపురేఖలు మారిపోయాయి, సేంద్రియ వ్యవహారం కలకలలాడుతుంది, సేంద్రియ వ్యవసాయం అనేది ఇక పల్లెకి పట్టుకొమ్మ, అలాగే ఈ గుడికి అన్నదానాలు, అలాగే ఈ గుడికి అందాలు ఇచ్చిన వారు ఇచ్చి విహారీ గారు ఈ గుడికి ఎంతో సేవ చేస్తున్నారు. అందుకే ఈ గుడికి ఉత్సవం ఇంత అంగరంగ వైభవంగా జరుగుతుంది. అలాగే పట్టు వస్త్రాలు విహారీ భార్యాభర్తలు సమర్పించి అలాగే అన్నదానాన్ని వాళ్ళు చేసి ఈ గుడిలో ఉత్సవాలు ప్రారంభించాలి అని చెప్పి గుడి పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక గుడిలో చాలా సందడిగా జాతర జరుగుతూ ఉంటుంది. నైటు అవుతుంది. ఇక జాతరలో ఇక చాలా అంటే చాలా కళ్ళు ఇలాంటివి తాగుతూ ఉంటారు కదా. చాలామంది మందు తాగుతూ డ్యాన్సులు వేస్తూ ఉంటారు. విహారీ అనుకుంటారు, లక్ష్మి ఎప్పుడు ఏదో ఒక సమస్యతో ఎప్పుడు మా గురించి ఆలోచిస్తావు, ఈరోజు నీకు చాలా ఆనందంగా ఉండే ఈ కళ్ళు మందుని నీకు తాగిపిస్తాను, కళ్ళు అమ్మవారికి కూడా పెడతాను, అందుకే ఈ కళ్ళు తాగి మనం చిందులు వేయాలి అని చెప్పి ఇక విహారీ లక్ష్మి దగ్గరికి వస్తారు. విహారీ గారు చాలా సంతోషంగా ఉన్నారు అని అంటుంది. అవును చాలా సంతోషంగా ఉన్నాను లక్ష్మి, ఈ కళ్ళు అనగానే బాబు నాకు వద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. పద్మకి అన్న మాటలు గుర్తుకొస్తాయి. అంటే నేను విహారీ గారికి దగ్గరయ్యి వాళ్ళకి వంశాంకురం ఇవ్వాలి, కానీ విహారీ గారికి అన్యాయం చేస్తాను కదా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది లక్ష్మి. లక్ష్మి నువ్వు పుట్టిన ఊరు వ్యవసాయం చేసేవారు అన్నావు, అలాగే పుట్టిన ఊర్లో ఇలాంటి జాతరలో అందరూ ఏం చేస్తారు అన్నది నీకు తెలుసు కదా అనగానే తెలుసు విహారి గారు అని చెప్పి అంటూ ఉండగానే చారుకేశ వసుధ వస్తారు. ఇద్దరు ఇక కళ్ళు తాగుతూ ఉంటే వసుధమ్మ మీరు కూడా అనగానే కళ్ళనేవి ఆరోగ్యానికి మంచిది అని అంటూ ఉంటుంది వసుధ. ఇక విహారి ప్లీజ్ లక్ష్మి అని అంటారు. అక్కడున్న కళ్ళుని తాగుతుంది లక్ష్మి. ఇక లక్ష్మి ఊగుతూ ఉంటుంది. ఇక విహారి తన్ని చూస్తూ చేత్తో పట్టుకొని తన్ని దగ్గరగా పట్టుకొని ఒక చిన్న ఇంటికి తీసుకుని వెళ్తారు. ఇక విహారిని గట్టిగా పట్టుకుంటుంది. విహారి గారు, I love you. ఎప్పటి నుండో మీకు ఈ మాట చెప్పాలనుకుంటున్నాను, నా గుండెల్లోనే దాగిపోయింది. విహారి గారు, I love you. నన్ను ఎంత ప్రేమించినా నేను ప్రేమించటం లేదు, కానీ మీకంటే ఎక్కువగా నేను ప్రేమిస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక లక్ష్మి మాటలకి పొంగిపోతూ ఉంటారు విహారీ. ఆ రోజు అమ్మవారి జాతర రోజు లక్ష్మి విహారీ అనుకోకుండా ఏకమవుతారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.